యాభై ఏళ్ళు కట్టించుకున్నాడు నాగేంద్రమ్మ అయ్యా, పల్లి నాగేంద్రమ్మ.
మీ పేరు? హ్మ్. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగుందయ్యా.
బాగుందా?
మాకు ఆపరేషన్ చేయించుకున్నా జగన్ బాబే చేయించాడు ఆరోగ్యశ్రీ వల్ల.
హ్మ్.
కళ్ళు ఆపరేషన్ చేసుకున్నా, ఆపరేషన్ చేసుకున్నా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష రూపాయలు అవుతాయి అన్నారయ్యా.
హ్మ్.
మాకు జగన్ బాబే రావాలి. మాకు ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారు, ఇంటికి తీసుకొచ్చి బియ్యం పంచదార అన్నీ ఇంటికే వస్తాయి అయ్యా. మాకు మాత్రం జగన్ బాబు కావాలి.
chandrababu హ్మ్.
జగన్ మాకు జగన్ బాబే కావాలి.
చెప్పండి. చెప్పండి.
మాకు జగన్ బాబుని chandrababu వీడి పేరే అంటయ్యా Pawan kalyan తిడితే మాత్రం మేము ఊరుకోం.
pawan kalyan. హ్మ్.
ఆడేమన్నా చేశాడా మాకు?
హ్మ్.
ఆడేమన్నా చేశాడా మాకు? ఏమైనా పెట్టాడా? పెళ్ళాలు ఏళ్ళ నాయాలు దేశం వెళ్తాడయ్యా.
హ్మ్.
ఒక్క పెళ్ళాన్ని ఏలమాను, ఒక్క పెళ్ళాలని ఏలమాను, పెళ్ళాలని ఏళ్ళనీళ్ళు దేశం పెడతారా?
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి మాకు ఎన్ని అందిస్తున్నారయ్యా, ఎన్ని ఇస్తున్నాడు జగన్ బాబు, ఎన్ని పంపిస్తున్నాడు మాకు.
హ్మ్.
జగన్ బాబుని మాత్రం ఎవరన్నా ఏమన్నా అంటే మేము ఊరుకోమయ్యా. మాకు జగన్ బాబే కావాలి.
పింఛన్ వస్తుందా నీకు?
అన్ని పింఛను ఇంటికి తీసుకొచ్చేస్తారయ్యా, పింఛను ఇంటికి తీసుకొచ్చేస్తారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి. నేను ఆరోగ్యశ్రీ వల్ల నేను బతికాను, కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను, అన్నీ మా జగన్ బాబు బాగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మా జగన్ బాబే కావాలి.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది.
మా జగన్ వస్తేనే బాగుంటుంది.
pawan kalyan వీళ్ళు తరిమి కొడతారా మరి?
అస్సలు వద్దు, ఆయన వస్తే మాత్రం మేము ఊరుకోం.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చిన ఓట్లకు వచ్చి అడిగినా కానీ మేము ఊరుకోం.
వైఎస్ షర్మిల సీఎం అయితే అంటుందిగా.
అమ్మా వాళ్ళ చెల్లెల చెల్లెళ్ళు కూడా ఎందుకయ్యా నమ్మించి మెడకాయలు దగ్గర వస్తుంది
వాళ్ళ చెల్లెలు జగన్ సీఎం. హ్మ్. <laughs>
అన్ననే. అట్ట చేయకూడదు, తోడబుట్టిన తోడిని. ఆయన అంత ఇదిగా ఇచ్చేస్తున్నాడు అయ్యా. చదువుకునే వాళ్ళు పిల్లలు చదువు చెప్పిస్తున్నాడు, పెద్దోళ్ళకి అన్నీ అందిస్తున్నాడు. ఎవరు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు. ఏం తక్కువ చేస్తున్నాడు అయ్యా? ఏం తక్కువ చేయని వాళ్ళని మళ్ళీ తీసుకుంటానే తిడుతున్నారు. తినే తింటానే ఉంటున్నారు, తిడతానే ఉంటున్నారు. అది పద్ధతి కాదయ్యా.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది.
మళ్ళీ మాకు జగనే రావాలి. జగన్ జగన్ జగనే.
రైట్, thank you అమ్మ.
అది
మీ పేరేం పేరు?
నాగమ్మ, కోరే నాగమ్మ.
నాగమణి. chandrababu బాగుంటుంది బాగుంటుందా లేకుంటే జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డిదే బాగుందండి.
ఎందుకు?
ఎందుకంటే ఆయన పాలన బాగుంది, అన్నీ వస్తున్నాయి అందరికీ, చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ అన్నీ వస్తున్నాయండి.
ఉమ్. పథకాలు మీ ఇంటికి కానీ మీ కుటుంబం కానీ సభ్యులకు కానీ ఏమైనా వస్తున్నాయా?
మా నా పెళ్ళయి ఇరవై నాలుగు సంవత్సరాలు, నాకు ఎవరు ఇల్లు కూడా ఇవ్వలే. మేము ఇరుకులోనే ఉన్నా సరే జగనన్నే ఇచ్చాడయ్యా మాకు ఇల్లు.
ఎప్పుడు ఇచ్చాడు?
మొన్న ఇచ్చాడు.
ఉమ్.
నాకు పట్టా ఇంకా రాలేదు. ఓ ఫస్ట్ పట్టా వచ్చింది, ఇంకో పట్టా రాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పట్టా వచ్చిద్దని ఇన్నాళ్ళు మట్టి ఉన్నాం, మాకు అసలు ఎవరు చూసిన వాళ్ళే లేరయ్యా.
ఉమ్.
జగనన్న వచ్చిన తర్వాతే మాకు వచ్చినాయి ఇల్లు.
ఎంత- దాని సుమారు ఎంత వాల్యూ తెలుసా? దాని డబ్బులు ఎంతనో? ఎనిమిది లక్షలు పది లక్షల వాల్యూ మీకు జగన్ అన్న ఇచ్చిండు, మరి ఎంత అనిపిస్తుంది?
తెలియదండి మరి వాళ్ళు. అవును, జగనన్నే ఇచ్చాడు.
ఉమ్.
జగనన్న పాలనే కావాలి మాకు, జగనన్నే రావాలి.
chandrababu వద్దా?
జగనన్నే రావాలి, మేము ప్రార్థన.
chandrababu pawan kalyan ఇద్దరు కలిసి జగన్ ఓడగొడదామని చూస్తారు కదా, మరి వాళ్ళకి మీరు ఏం సమాధానం ఇస్తారు?
వాళ్ళే జగనన్నే కావాలి మాకు.
ఉమ్. వాళ్ళు వాళ్ళు గెలవదంటారా?
ఏమో మరి గెలవరు, జగనన్నే వస్తారు, జగనన్నే వస్తారు.
ఉమ్. ఇంకా ఉమ్. ఇప్పటి వరకు పథకాలు ఏవైతే వచ్చినా మీకు మొత్తం కలిపి అమౌంట్ పరంగా ఎంత లబ్ధి పొందారు?
నాకైతే ఏమీ రాలేదు. మా మనవరాళ్ళకి వచ్చినాయి, అమ్మ అమ్మ ఒడి వచ్చినాయి మా తోడుకోళ్ళకి
ఉమ్. ఉమ్. ఎంత అమౌంట్ ఎంత వచ్చింది?
అమ్మఒడి సంవత్సరం పదమూడు ఏళ్ళు
సంవత్సరం
ఆ.
పన్నెండు వేలు వేస్తున్నాడు కమ్మా.
పదమూడు వేలు అట్లా వేసాడు.
ఉమ్. ఇంకేం పథకం వచ్చింది?
నాకైతే
ఇంకేం వచ్చినాయి పథకాలు?
మా తోడుకోళ్ళకి వై అదే ఆ డబ్బులు పద్దెనిమిది వేలు, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలు పడినాయి.
ఉమ్.
బాగానే ఇచ్చారండి, అంతా బాగానే ఉంది.
అంతా బాగుంది. జగన్ వస్తేనే మళ్ళీ బాగుంటుంది.
దేవుడి కృప ఆయనకి ఉంటుంది ఎప్పుడైనా. దేవుడు ఆయనకి మేలే చేస్తాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలు అన్యాయం చేయడు. యేసయ్య మా యేసయ్య. జగనే వస్తాడు.
జగనే మళ్ళీ సీఎం, జగనే మళ్ళీ సీఎం. రైట్ అమ్మ, thank you. అమ్మ మీ పేరు?
రమణ.
ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందని?
బానే చేస్తున్నారు. బానే చేస్తున్నారు కానీ మరి పెన్షన్ అంటావా, ఇంతకుముందు అంటే ఆ పడుగోపలు పడి తీసుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
మరి వృద్ధులైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ మరి ఇప్పుడైతే బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
మా సిక్స్ కల్లా మార్నింగ్ సిక్స్ ఫైవ్ కల్లా వచ్చేస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు.
ఉమ్.
మరి అట్లాగే వైఎస్ఆర్ చేయూత అని అట్లా చాలా ఇస్తున్నారు. బాగానే ఉంది పరిపాలన అయితే బాగానే ఉంది. కనుక మరి
మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమన్నా పథకాలు వస్తున్నాయా? ఎంతవరకు ఎంత ఎంత
మాకు కుటుంబ సభ్యులకు పథకాలంటే నాకు మటుకి వైఎస్ఆర్ చేయూత ఒకటి వస్తుంది.
ఎంత వస్తుంది
పద్దెనిమిది వేల ఐదు వందలు ఏడు వందలు వన్ ఇయర్కి అట్లా.
సంవత్సరానికి? ఉమ్. ఇంకా ఉమ్.
ఒక్కరు ఇప్పుడు టూ ఇయర్స్ వచ్చినాయి నాకు అంతే.
ఆ.
ఫస్ట్ ఇయర్లో మిస్ అయిపోయింది, మరి ఎందుకు మిస్ చేశారో నాకైతే తెలియదు, మిస్ అయిపోయింది.
ఉమ్. ఇంకేమొస్తున్నాయి?
ఇంకా అదొకటే వచ్చింది. మా పాపకి మళ్ళీ రియంబర్స్మెంట్ పడలా మా పాపకి, అది నేను చెప్తూనే ఉన్నా, అధికారులు వచ్చినప్పుడు నేను చెబుతూనే ఉన్నాను.
ఉమ్. ఉమ్.
మరి అలాగే మా పెద్ద పాప chandrababu నాయుడు ఉన్నప్పుడు డబ్బులు కట్టింది. డబ్బులు కట్టినప్పుడు నే అది ఎట్లా కట్టింది అంటే పుస్తులు తాకట్టు పెట్టి కట్టింది. కట్టినప్పుడు ఆ ఇల్లు ఇవ్వాలి కదా, ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంత ఎంత అమౌంట్ ఎంత కట్టింది?
మరి ఇస్తానని చెప్పారు, యాభై వేలు అరవై వేలు కట్టారు. మరి దానికి వడ్డీ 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 ఇప్పుడు వడ్డీ అవుతుంది.
ఉమ్. దేనికోసం కట్టారు ఇల్లు?
కానీ chandrababu ఇల్లు ఇస్తానన్నాడని అప్పుడు కట్టారు, అరవై వేలు కట్టారు.
ఇల్లు కోసం. ఉమ్.
అరవై వేలు కడితే ఈ రోజుకి అసలు ఏమీ లేదు ఇంతవరకు.
ఉమ్.
జగన్ జగన్ గారు ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నాం, కానీ అది ఓపెన్ అవ్వట్లే.
జ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు ఆ విషయం మీద?
హామీ ఇచ్చారు, ఇస్తానని హామీ ఇచ్చారు, కానీ అది ఓపెన్ అవ్వట్లే, ఇంతవరకు రాలేదన్నమాట.
ఉమ్. ఉమ్.
అట్లా ఇచ్చిన వాళ్ళు మా పిల్లనే కాదు, చాలా మంది ఈ రోడ్లోనే చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ ఇల్లు ఇస్తే ఆ పిల్లలకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. దయచేసి ఆ ఇల్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటారా వద్దనుకుంటారా?
అట్లాగే వస్తారు, కంపల్సరీ వస్తారు, ఆ విషయంలో డౌటే లేదు. ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు కోరుకునేది అంటే గతంలో కట్టిన డబ్బుకు న్యాయం చేయండి అంతే, మళ్ళీ జగనే రావాలి.
న్యాయం చేయాలి ఒకటి. మరి కరోనాలో అంత కరోనా వచ్చిందంటే బతికిచ్చింది ఆయనే.
ఉమ్.
ఇప్పుడు ఉన్నా లేకపోయినా, తినటానికి ఉన్నా లేకపోయినా బ్రతికిచ్చింది ఆయనే. తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, కొంతవరకు వాళ్ళ ఏరియా వరకు ఇచ్చుకున్నారు. వాళ్ళ వాడు అన్నవాడు ఏ ఏరియా ఏరియాకి చేసేవాడు, వాడు పరిపాలన ఎలా చేస్తాడు? చేయలేడు వాడు, ఎలాగో చేయలేడు.
ఉమ్.
అది ఇక వాడి సంగతి అసలు మాట్లాడడం వేస్ట్, అనవసరం.
pawan kalyan సీఎం అయితే అంటుంది,
వద్దు వద్దు, ఇంకా వద్దు, జగనే కావాలి.
మళ్ళీ జగనే కావాలా? అమ్మ మీ పేరేం పేరు?
నా పేరు ఎం రాణి అండి, మునిపల్లి రాణి.
పింఛన్ వస్తుందా అమ్మ?
వస్తుంది.
ఎంత వస్తుంది?
మూ మూడు వేలు.
ఇంటికి వచ్చి ఇస్తుర్రా తెచ్చుకుంటున్నా పోయి?
ఇంటికి వస్తారయ్యా.
ఉ- ఉదయం ఏమో ఇంటికి వస్తారు.
ఇంత ఇంత ముందు నువ్వే పోయి తెచ్చుకునేదా?
ఆ, మేమే వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం, ఇప్పుడు ఇంటికి వస్తున్నారు.
బాగుందా మరి?
ఆ బాగుంది. ఆ, మాకు పరిపాలన, నాకు జగనన్న పరిపాలన బాగుంది, ఆయనే కావాలి.
ఉమ్.
కానీ శత్రువులు పొంచి వేసుకున్నారు, ఏమీ చేయలేరు ఆయన్ని.
ఉమ్.
దేవుని కృప ఎప్పుడు ఆయన పక్కనే ఉంటుంది.
ఉమ్.
మా దీవెనలు మా ప్రార్థనలు ఆయనకి తోడుగా ఉంటాయి. ఎప్పుడు ఆయనకి ఎలాంటి లోటు రాదు. ఎంతమంది ఏకమైనా సరే మాకు జగనన్న పరిపాలనే కావాలి.
ఉమ్. అంటే pawan kalyan జగన్ని పాతాళం దొక్కుతా జైలుకు పంపిస్తా అంటుంది.
చే pawan kalyan ఆ మోకం ముగ్గురు భార్యలు మార్చాడు. దేశ పరిపాలన ఏం చేస్తాడు?
ఉమ్.
ముగ్గురు బా ఒక్క భార్యతో సరిగా ఉండనివాడు స్త్రీలకి ఉపయోగపడతాడా?
ఉమ్.
ఇవన్నీ ఒట్టి మాటలు.
ఉమ్.
ఆ వాగుళ్ళ వాగుడుగానే పోతాయి అంతవరకే.
ఉమ్.
దేవుని కృప ఎల్లప్పుడూ జగనన్నకు ఉంటుంది.
ఉమ్.
కానీ వారి చెల్లి చేసే తప్పులు తను తెలుసుకుంటుంది.
ఉమ్.
సార్ కానీ ఆమె దేవుణ్ణి ఎరిగిన బిడ్డ, మరి తోడముట్టినోడిది మేలు కోరాలి, కానీ తప్పు చేస్తుంది.
ఉమ్.
ఆ తప్పు తనే తెలుసుకుంటుంది.
ఉమ్.
ఎప్పటికైనా ఆయన పరిపాలన చల్లగా ఉంటుంది. అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు. అనేక పథకాలు లేబర్కి ఇస్తున్నాడు, లేబర్ని కాపాడుతున్నాడు, అనేక రకములుగా ఉంటున్నారని ఈ దుర్మార్గులంతా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అది లేబర్ని ఉపయోగపడుతున్నాడని వీళ్ళందరూ ఏకమై ఏదో చెయ్యాలనుకుంటున్నాడు. నా ప్రభు దీవెనలు ఆయనకి ఎప్పుడూ ఉంటాయి. మా ప్రార్థనలు ఆయనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ఎంతమంది శత్రువులు ఆయన్ని ఏం చెయ్యాలనుకున్నా ఆయన కృప ఎప్పుడు ఆయనకి తోడుగా ఉంటుంది.
అమ్మ మీ పేరేం పేరు?
మేరీ అయ్యా, మేరీ.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగుందమ్మా, అంతా బాగుంది.
బాగుందా? ఉమ్.
నాకు కన్ను ఆపరేషన్ మొన్నే చేయించుకున్నాను.
ఉమ్.
బయట చెయ్యాలంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అడిగారు.
ఉమ్.
ఇక్కడ చేయించుకున్నా. పెన్షన్ వస్తుంది, ఇళ్ళ పట్టా వచ్చింది, పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి, డ్వాక్రాలో డబ్బులు వస్తున్నాయి అయ్యా.
ఉమ్.
అన్నీ నా కొడుకులాగా, నా కొడుకులు లేరు, నా పెద్ద కొడుకులాగా చేస్తున్నాడు.
ఉమ్. ఎంత వస్తుంది పింఛన్ నెల నెల?
పెంచిన మూడు వేలమ్మా.
మూడు వేలు. ఇప్పుడు ఇంత ముందు గతంలో వచ్చిందా ఇట్లా పింఛన్?
నాకు లేదమ్మా, స్టోరు ఇంటికి వచ్చేస్తుంది.
ఇంత ముందు ఏం రాలేదా? ఆ.
పెన్షన్ డబ్బులు ఇంటింటికి ఇంటింటికి వచ్చి పొద్దున్న నేను ఏడు ఎనిమిదింటికల్లా వచ్చేస్తారు.
ఎన్ని గంటలకు వస్తారు పొద్దున? వస్తారు. ఇంతకుముందు ఇట్లా ఇంటికి వచ్చి ఎవరు ఇవ్వలేరు.
ఆహా, అసలు లైను ఎక్కడికో అయ్యప్పనారం వెళ్ళేవాళ్ళం అయ్యా.
ఉమ్.
లైను స్టోర్కి లైనే, పెన్షన్కి లైనే, చచ్చిపోయేవాళ్ళం.
ఉమ్. ఇప్పుడు బాగుంది, ఇంటికి వచ్చి ఇస్తారు.
బాగుందమ్మా.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా?
మళ్ళీ జగనే రావాలి, రావాలి, రావాలి.
జగన్ ఓడ ఓడగొడతాం, జగన్ ఓడగొడ ఓడగొడతాం అంటారు.
అరే మేమేమి ఓడగొట్టే పని లేదమ్మా. కొడుకు రావాలి, రావాలి.
రైట్ అమ్మా, thank you.